నారాయణ నారాయణ. నారాయణ.
తను గరుత్మంతుణ్ణి కిందికి లాగుతున్నాడు.
ఏ చిన్న అవకాశాన్ని వదలడం లేదు ఈ దుర్మార్గుడు. ఇప్పుడు మామగారి వాహనం గరుత్మంతుణ్ణి గాయపరిచే ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రభు,
మా సోదరుడికి హాని కలిగించే ప్రయత్నం చేస్తున్నాడు ఈ దుష్టుడు.
పారిపోతున్నావా శ్రీహరి? నీ వాహనాన్ని కిందికి లాగి పారేస్తాను శ్రీహరి.
ప్రభు,
జలంధరా, గరుత్మంతుణ్ణి వదిలిపెట్టు, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి.
నేను జలంధరుడికి చెప్పిన దానికి విరుద్ధంగా చేస్తున్నాడతను. ఇప్పుడు ఆ మూర్ఖుడిని రక్షించడం ఎవరి వల్ల కాదు.
నారాయణుడి చేతుల్లో నేను అంతం కావడం అసంభవం. కనుక తనకి భయపడాల్సిన అవసరము లేదు. విష్ణుమూర్తిని వాహనం లేకుండా చేసే అపూర్వమైన అవకాశం వచ్చింది. దీన్ని నేను వదులుకుంటానా? ఎప్పటికీ వదులుకోను.